హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను మీకు ఈ చేపల ఐడియా వచ్చి ఉంటుంది చూడగానే, కట్ట చేపలు అంటారు వీటిని, కట్ట పరుగులు అని కూడా పిలుస్తారు వీటిని. వీటికి బొడ్లు ఉంటాయండి ఇలాగా. ఇవి తింటుంటే మన చికెన్లో కందనగా ఉంటుంది కదా, ఆ టేస్ట్ వస్తుందన్నమాట. మనం మార్కెట్కి వెళ్ళి చేయించినా కానీ ఈ బొడ్లు తీసేస్తారు మనకి. ఇప్పుడు మార్కెట్లో చేయించిన ఇవి కానీ బొడ్లు స్పెషల్గా తీసేస్తారు మనకి. ఓకేనా? వీటిని బొడ్డు చేపలు అంటారు, కట్ట చేపలు అంటారు, కట్ట పరుగులు అంటారు. కానండి పులుసు చాలా బాగుంటుంది. ఇగురు వండుకోకూడదు, దీన్ని పులుసే పెట్టుకోవాలి. ఓకేనండి, చాలా బాగుంటుంది. ఈ చేపలు 7 చేపలు వచ్చాయి. ఇవి 7 చేపలు 100 రూపాయలు. ఈ చేపలు నాకు చాలా ఇష్టం. నా కోసం కనీసం వారంలో 10 రోజులు ఒక్కసారి నేను కొనిపించుకుంటాను ఈ చేపలు. ఓకేనా? ఇవి 7 చేపలు వచ్చాయి, హాఫ్ కిలో అన్నమాట. అయితే చేపలకి మనం పులుసు పెట్టి చూపిస్తాను నేను. చేపలకి ఏమేం కావాలో పులుసుకి చెప్తాను చూడండి. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం ఈ సైజు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకొని చక్కగా మిక్సీ పట్టాను. చేపల పులుసుకి ఎప్పుడు కూడా ఉల్లిపాయని మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పెడితేనే పులుసు చిక్కగా చక్కగా ఉంటుంది. ఓకేనా? ఉల్లిపాయ ముక్కలు వేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ చేపల పులుసుకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ పేస్ట్ ఆడుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు ఉప్పు ఇందులో వేసేసాను నేను. ఇదిగోండి, పెద్ద స్పూన్తో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పులుసులకు కూడా ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్టే, చేపల పులుసుకి కానీ ఏదైనా పులుసులు పెట్టుకున్నప్పుడు గుడ్లు పులుసుకి కానీ ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే నీసు కూరలకి చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి, చేపల పులుసులు మీకు తెలుసు కదా, పచ్చిమిర్చి నేను ఎక్కువ వేస్తాను. ఒక 10-15 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇలా పొడిగా చీలికలుగా చేర్చేస్తాను. ఆల్రెడీ తగినంత పసుపు ఉప్పు కూడా ఇందులో వేసాను. కారం ఒకటి, గరం మసాలా ఒకటి మీకు పులుసు మరిగేటప్పుడు వేసి చూపిస్తాను. ఓకేనా? ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చేపల పులుసులు అంటే అన్నీ ఒకలాగే పెట్టుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే ఎలా వండాలో తెలియదు, ఇవి ఎలా వండాలో తెలియదు అంటారు కదా, అలా ఏమీ కాదు. చేపల పులుసు ఏదైనా ఒకటే. నేను వీడియో కోసం మీకు ఈ పులుసు పెట్టి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించాను. ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసి ఫస్ట్ పచ్చిమిర్చి జస్ట్ అలా ఒక్క 10 సెకండ్లు వేపితే సరిపోతుంది. ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసానంతే. ఇప్పుడు మనం టోటల్గా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, ఉల్లిపాయ అన్నీ కూడా వేసేసుకున్నాం. వేసుకొని దీన్ని మంట మీడియం సైజులో పెట్టుకొని మంచి కలర్, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకుంటేనే పులుసు బాగుంటుంది. లేదంటే పచ్చి వాసనగా ఉంటుంది. ఉల్లిపాయ ఎంత వేగితే అంత పులుసు టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా? అలా వేపుకుంటూ స్టవ్ మీడియం సైజులో పెట్టుకుందాం. వేపుదారి.
కొద్దిగా మంట మీడియం సైజులో పెట్టుకొని మనం మూత పెట్టుకుంటే తొందరగా ఉల్లిపాయ మగ్గిపోతుంది. పేస్ట్ ఇలా కొంచెం మంట ఐలో పెట్టకూడదు, మాడిపోతుంది. కొంచెం మీడియం సైజులో పెట్టుకుంటే చక్కగా ఏగుతుంది అన్నమాట. ఈ లోపల మనం చింతపండు ఇదిగోండి, ఒక 50 గ్రాముల చింతపండు నానబెట్టేసాను ఆల్రెడీ. దీన్ని కొంచెం పులుసు పిసికేసి పక్కన పెట్టుకుంటే చేపలు వేసిన తర్వాత పులుసు వేసేసుకోవచ్చు అన్నమాట. ఇది వరకు చింతపండు సంవత్సరానికి ఒక్కసారి కొనుక్కునేవారు. అది ఒక 2-3 నెలలు బాగుండేది. తర్వాత నల్లగా అయిపోయి పులుసులు చూస్తుంటే నల్లగా వచ్చేసి టేస్ట్గా ఉన్నా కానీ కంటికి నింపుగా ఉండేది కాదు. పులుసు చూసి తినేవాళ్ళం కాదు, అంత నల్లగా ఉండేది. టేస్ట్ బాగానే ఉండేది కానండి, పులుసులు నల్లగా ఉండేవి. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఫ్రెష్గా ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తున్నాయి. చూసారా కొత్త చింతపండు. ఇప్పుడు మళ్ళీ కొత్త చింతకాయలు వచ్చే టైంలో కూడా కొత్త చింతపండు ఉందంటే చూడండి, కలికాలం. ఈ పులుసుని చక్కగా మనం గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుంటారు. ఈ లోపల ఉల్లిపాయ ఏగుతుంది. చూసారా ఆల్రెడీ కలర్ మారిపోయింది. ఎప్పుడైతే మనకు అడుగంటుతుందో అడుగంటితే ఏగిపోయినట్టు లెక్క. సిమ్లో పెట్టుకుని చూసారా అడుగంటుతుంది, కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు మనం తగినంత కారం, తగినంత ఇంట్లో చేసిన మసాలా పొడి, కర్రీ మసాలా పొడి ఇంట్లోనే తయారు చేసింది. నీసు కూరలో కొద్దిగా మసాలా పొడులు వేసుకుంటే నీసు వాసన రాదండి, కొద్దిగా వేసుకోవాలి. ఒకసారి మంట ఐలో పెట్టుకొని మనం జస్ట్ ఇలా అంతా కలిసే వరకు కలుపుకొని పులుసు పోసేసుకోవచ్చు. ఏ చేపల పులుసు అయినా ఒకటేనండి, కాకపోతే చేపల్లో 100 రకాలు ఉన్నాయి. ఒక్కో చేప ఒక్కో టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఎక్కువ మంది చికెన్ తింటారు, కానీ చికెన్ తినండి వద్దనట్లేదు, ఎప్పుడైనా తినండి. కానీ కోళ్ళు చూసారా తొందరగా ఎదిగిపోవడానికి రకరకాల మందులు టీవీలో వస్తున్నాయి కదా, ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి ప్రతి ఒక్కరి చేతిలోనే. తెల్లవారులు వేస్తే కోళ్ళ ఫారాల గురించి చూడండి. అలాగని చేపలకు మందులు వేయట్లేదు అనుకోవట్లా, చేపలు కూడా చేపల చెరువులో చేపలు తొందరగా ఎదగడానికి 5 కేజీలు 6 కేజీలు అవ్వడానికి చేపలకు కూడా మందులు వేస్తారు. కానీ మనం అవన్నీ తిని ఇలా అవుతున్నాం. కాబట్టి సముద్రం చేపలకి నాకు తెలిసిండి మందులు వేయరు. అంత పెద్ద సముద్రంలో మందు ఏం వేస్తారు చెప్పండి? సముద్రం చేపలు తినమని ఎందుకు చెప్తారంటే మందులు లేని చేపలు కాబట్టి తినమంటారు. అంతా కల్తీ అయిపోయిందండి. చూసారా, ఇప్పుడు మనం పులుసు పోసేసుకోవచ్చు.
అంతే. చక్కగా ఎప్పుడైనా కానీ చేపల పులుసు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక్క మరుగు మరగనివ్వండి. చేప వేడి తగిలితే ఉడికిపోతుంది, తెలుసు కదా మనందరికీ. పులుసు మరిగితేనే చాలా బాగుంటుంది పులుసు. ఎప్పుడు కూడా చేపల పులుసు కొంచెం మరగనివ్వాలి మనం. ఇంకో కొద్దిగా పులుసు పోసుకుందాం, మరుగుతుంది కదా, ఇంకొంచెం పులుసు పోద్దాం. కొద్దిగా మరుగుతుంది కాబట్టి పులుసు మరగాలి కదా, అందుకని కొంచెం చేపల పులుసు మరీ చిక్కగా పెట్టుకోకూడదు, కొంచెం పలచ పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి, ఆల్రెడీ చేపలకు కూడా నీరు ఉంటుంది కదా, చేపల్లో నీరు కూడా దిగిపోతుంది కాబట్టి ఇది సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం ఒకే ఒక్క 2 నిమిషాలు ఐలో పెట్టుకొని ఉంచుదారి. మరిగిన తర్వాత చేపలు వేసేద్దారు. చూసారా, చక్కగా ఇలా మరగాలి. ఇప్పుడు మనం చేపలు వేసేసుకుంటారు. అస్సలు విడవు చేపలు, తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మంటని మనం మీడియం సైజులో పెట్టుకుంటే చక్కగా, మరీ హైలో కాదు సిమ్లో కాదు పెట్టుకుంటే చేపలు కదలకోకుండా చక్కగా ఉడికిపోతాయి. ఎప్పుడైనా సరే ఎక్కువ చేపల పులుసు పెట్టినప్పుడు కానీ తక్కువ చేపల పులుసు పెట్టినప్పుడు కానీ మనం మంట ఇలా పెట్టుకుంటే కనుక అస్సలు చేపలు అనేవి ఇడిపోవు. కొంతమంది చేపల పులుసు పెడతారు చూడండి, చేపల పులుసు శుభ్రంగా చేపలు పప్పుసారు అయిపోతాయి. ఇక బొడ్లు నాకు ఇష్టం ఇవి. ఇప్పుడు మంటని హైలో పెట్టుకోవద్దు, అలాగని మీడియం సైజులో పెట్టుకుంటే సరిపోతుంది. సిమ్లో కూడా పెట్టుకోకూడదు. మీడియం సైజులో చక్కగా ఒక 10 నిమిషాలు మరిగితే పులుసు అయిపోతుంది. ఓకేనా, మరగనిద్దాం. చూసారా పులుసు చక్కగా స్థాయిగా ఒక్క పావు గంట సిమ్లో పెట్టి వదిలేసాను నేను. పులుసు మరిగిపోయింది. చేపలు చూసారా అస్సలు ఏడవండి, ఎందుకంటే ఆల్మోస్ట్ చేపల పులుసు అంతా మరిగిపోయింది కదా ఫస్టే, కొంచెం ఎక్కువ మరిగింది కాబట్టి పులుసు చూసారా మరీ చిక్కగా ఉండకూడదు. ఇలాంటి పులుసు కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుంది. పైగా చేపల పులుసులో ఎప్పుడు కూడా కొంచెం ఆయిల్ ఉండాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే పులుసు టేస్ట్ వస్తుంది. అన్నిటిలోనే మనం తక్కువ వేసుకుంటాం కదా, ఇలా అప్పుడప్పుడైనా చేపల పులుసు వేసుకున్నప్పుడు, చేపల పులుసు పెట్టుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, ఏం కాదు. ఓకేనా, ఇప్పుడు ఒక్క నిమిషం ఆయిల్లో పెట్టేసుకొని ఒక్క మరుగు మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర చల్లుకోండి, నాకు కొత్తిమీర లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. కొత్తిమీర వర్షాలు పడుతుంది కదండి, ఎందుకో తెచ్చి స్టోర్ చేస్తే కుళ్ళిపోతుంది. మరుసటి రోజుకి ఫ్రిడ్జ్లో ఉన్నా కానీ కుళ్ళిపోయినట్టు అయిపోతుంది అనేసి ఇంకా ఎప్పటికప్పుడు ఎప్పుడైనా కావాలనుకుంటే పెద్ద పెద్ద వంటలకు మనకి ఎలాగ తప్పదు కదండి.
చూసారు కదా, చాలు. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగోండి పులుసు. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఏ పులుసు అయినా చేపల పులుసు ఇలాగే పెట్టుకోవాలి. ఓకేనండి. పులుసు ఎప్పుడు కూడా ఒక్క మరుగు మరిగిన తర్వాతే చేప ముక్కలు వేసుకోండి. పులుసు మరీ చిక్కగాను కాదు, పలసగాను కాదు. చూసారా, ఇలా ఉంటే సరిపోద్ది. ఇలా ఉంటే బాగుంటుంది. చిక్కగా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా వేసుకునేటప్పుడే కొద్దిగా తగ్గించేసుకోండి. పులుసు కొంచెం పలసగా కాకుండా కొంచెం తక్కువ వేసుకోండి, చిక్కగా పిసుక్కోండి. పులుసు పలసగా కావాలి ఇలా అనుకునే వాళ్ళు నేను ఎలా చేస్తానో అలా చేయండి. చూసారండి ఎంత సింపుల్గా ఉందో. పులుసు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పైగా చేప మాత్రం భలే ఉంటుందండి. ఒక్కసారి మీకు గనక చేపలు అందుబాటులో ఉంటే ఇలాంటి చేపలు అప్పుడప్పుడు తింటూ ఉండండి. చెరువు చేపల కంటే సముద్రం చేపలు చాలా మంచిది. ఛానల్ నచ్చితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.